ఎన్నికల ప్రసంగాలు అంటే ఊకదంపుడు ఉపన్యాసాలు ఉండకూడదు. రైట్ are speech అంటారు. ఉన్నది ఉన్నట్టుగా ప్రజల బ్రెయిన్లోకి వెళ్ళేలాగా అర్థమయ్యేలాగా మాట్లాడాలి. ఇప్పుడు అందులోకి పార్టీ అధినేతలు మాట్లాడే మాటలు ఇంకా చాలా స్పష్టంగా ఉండాలి, ప్రజలకి అర్థం అవ్వగలగాలి. ఏదో ఊకదంపుడు ఉపన్యాసం, సోదు ఉపన్యాసం గంటలు గంటలు చెప్పేస్తే ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు నేను ఉంది ఒక వీడియో చేశానంటే ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు క్లోజ్ చేస్తుంది. ఒక గంట పాటు చెప్తూ ఉంటే చిరాకు వస్తుంది, ఎవరో చూడరు. చెప్పాలనుకున్న పాయింట్ డైరెక్ట్గా స్ట్రైట్గా చెప్పేయాలి. ఇప్పుడు Chandrababu గారు అలాగా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నారు. మధ్య మధ్యలో విమర్శించినా రెండు తిట్లు తిట్టినా అది తప్పదు, రాజకీయంగా కొన్ని చెయ్యాలి కాబట్టి. అలాగే ఆయన ఏమి ఇచ్చారు ఇన్నాళ్ళు లెక్కలతో సహా చెప్పేస్తున్నారు. అలాగా మేము వస్తే ఏమి ఇస్తాము, గతంలో మేము ఏమి ఇచ్చాము అనే దాంట్లో పోటీ పడలేకపోతున్నారు Chandrababu నాయుడు గారు. కారణం ఏంటి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళు చేసిన పాలనలో చూసుకుంటే డొల్లతనం ఎక్కువగా కనిపిస్తుంది. దాన్ని ఆల్రెడీ ఏకి పారేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఎంత ఇచ్చాము అనేది లెక్కలతో సహా ప్రజల ముందు ఉంచుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. లబ్ధిదారులకు కూడా ఇప్పటికే ఇంటింటికి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంతో చేసిన ప్రచారంలో వాళ్ళ ఒక పాంప్లెట్ లిస్ట్ తీసుకెళ్లి ఏ కుటుంబం ఎంత లబ్ధి పొందింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అనేది వాళ్ళ చేతిలో పెట్టేశారు. అంటే అంత క్లియర్ కట్గా లెక్కలు కనిపిస్తున్నప్పుడు దాన్ని కాదనలేని పరిస్థితి. అలాగని మేమేం చేసామంటే మేము చేస్తామన్న రుణమాఫీ చేయలేకపోయాము, మేము ఇస్తామన్న వాళ్ళకి నిరుపేదలకు లేదంటే నిరుద్యోగులకి ఇస్తానన్న ఉద్యోగాలు, ఇటు ఇటువంటి చాలా లెక్కలు చెప్తూ ఉంటారు. ఆ పోలవరం ప్రాజెక్టు ఏ మధ్యలో వదిలేశారనో, లేదంటే రాజధాని పేరుతో అమరావతి ప్రారంభించి సింగపూర్ అని చెప్పి అది చెప్పి చెప్పి అది కూడా మధ్యలో వదిలేశారు. ఇలా రకరకాలు ఉంటాయి. కాకపోతే ఏది పూర్తి కాలేదు. అలా చేయలేదనే కదా మళ్ళీ అఖండ మెజార్టీతో నూట యాభై ఒక్క స్థానాలు కట్టబెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు ప్రజలు అనేది. కాకపోతే ఇక్కడ మళ్ళీ ఎప్పుడు వైసీపీని విమర్శించడమో లేదంటే Jagan తిట్టడమో కాకుండా ఇప్పటికైనా స్ట్రైట్గా మళ్ళీ మేము వస్తే ఏం చేస్తాం, అప్పుడు చేయలేకపోయాం, ఇప్పుడు మేము చేయగలిగేది ఏంటి, అప్పుడు ఎందుకు చేయలేకపోయాం, ఇప్పుడు ఎలా చేయగలుగుతాం, ఇదేమన్నా స్ట్రైట్గా చెప్పగలిగితే ప్రజల బ్రెయిన్లోకి వెళ్తుంది. మళ్ళీ ప్రజలు ఆలోచిస్తారు. ఏం చెప్తాం, ప్రజలు మార్చాలి ప్రభుత్వాన్ని అనుకుంటే, మార్పు కోరుకుంటే చాలా సింపుల్గా మార్పు వచ్చేస్తుంది. మళ్ళీ బాబు గారు అధికారంలోకి రావచ్చేమో.